ఏడు సంవత్సరాల క్రితం మిర్యాలగూడలో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ప్రణయ్ మరియు అమృతల ప్రేమ వ్యవహారం అనేక విపత్కర పరిణామాలకు దారితీసింది. రెండు కుటుంబాలలో పెను విషాదాన్ని నింపింది. సభ్య సమాజానికి భిన్నమైన సందేశాలను ఇచ్చింది. తాజాగా మరోవైపు కోర్టు కూడా తుది తీర్పు ఇవ్వడంతో ఈ కేసులో నిందితులుగా ఉన్న వారి కుటుంబాలలో కూడా విషాదాన్ని నింపింది అనడంలో సందేహం లేదు. ఈ నేపథ్యంలో HRISHI NEWS WORLD ప్రత్యేక కథనం ఇదే. వాస్తవానికి వాళ్ళది నల్గొండ జిల్లా. వాళ్ళ ప్రేమ ఎంత గాఢమైందంటే వాళ్ళ వాళ్ళ కుటుంబ స్థితిగతులు, ఆర్థిక స్తోమతలే కాదు, కుల మతాల అడ్డుగోడల్ని కూడా ఖాతరు చేయలేనంత అయిన వాళ్ళ చావుకు సైతం తెగించేటంత. ఇంతటి లోతైన ప్రేమలో పీకల్లోతు కూరుకుపోయిన ఆ ఇద్దరి ప్రేమ కథ అనేక మలుపులు తిరిగి విశ్వవ్యాప్తంగా ముగిసింది. ఇప్పటికీ క్లైమాక్స్ వచ్చేసాయి. వాళ్ళ ప్రేమకు ఖరీదు కట్టి ఇటువంటి ప్రేమలు సమాజానికి ప్రమాదకరమని సందేశం ఇచ్చారు కోర్టు వారు. అవును, రాస్తే ఇది మరో చరిత్రకు తక్కువ, రక్త చరిత్రకు ఎక్కువ. రొటీన్ గా సాగే రొమాంటిక్ ప్రేమ కథలకు నెక్స్ట్ లెవెల్ అనుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళ ప్రేమకు చెల్లించిన భారీ మూల్యం ఎంతంటే మాటల్లో చెప్పలేనంత. కుటుంబాన్ని ఎదిరించి పెళ్లి చేసుకున్న ఇద్దరు ప్రేమిక జీవుల సాహస కృత్యం ఖరీదు అక్షరాల ఒక హత్య, ఒక ఆత్మహత్య, ఒక ఉరిశిక్ష. స్థానికంగా కుల సంఘాలు, మరికొన్ని వర్గాలు అతడికి మద్దతుగా అమృతకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున రోడ్డెక్కాయి కూడా. ప్రణయ్ పరువు హత్య కేసులో మరో హృదయ విదారక క్యారెక్టర్ పేరు శ్రవణ్ కుమార్. ఇతడు అమృతకు స్వయాన బాబాయ్ అవుతాడు. అమృత తండ్రి మారుతీరావు మాట విని మంచి తమ్ముడనిపించుకోవాలన్న తాపత్రయం అతగాణ్ణి నేరస్తుడిగా మార్చేసింది. సుపారీ గ్యాంగ్ ని సీన్లోకి తెచ్చాడన్న అభియోగం అతడి కుటుంబం మొత్తాన్ని బుగ్గిపాలు చేసింది. మా నాన్న నిర్దోషి అంటూ శ్రవణ్ కుమార్ కూతురి వేదన అరణ్య రోదనే అయ్యింది. సో దగాపడ్డ ప్రేమికుడు నిండు ప్రాణాల్ని అర్పించుకున్నాడు. మొదటి నిందితుడు ఆత్మహత్యకు పాల్పడ్డాడు. రెండో నిందితుడికి ఉరిశిక్ష పడింది. మిగిలిన ఆరుగురు జీవితకాలం జైల్లోనే మగ్గిపోతారు. ఇది ఇద్దరి ప్రేమకు దక్కిన తుది ఫలితం. ఇటీవలి కాలంలో ఇన్ని మల్టిపుల్ డైమెన్షన్స్ ఉన్న పరువు హత్య కేసు ఇంకోటి లేదేమో. అందుకే హారర్ కిల్లింగ్స్ అనే దిక్కుమాలిన పరంపరలో మోస్ట్ రిమార్కబుల్ అనిపిస్తోంది అమృత సమర్పించు ప్రణయ్ ప్రేమ గాథ.
ప్రణయ్ హత్యతో మేం చాలా కోల్పోయాం. ఇలాంటి హత్యలు జరగడం విచారకరం. ఈ తీర్పుతో పరువు హత్యలు ఆగిపోవాలి. సుపారీ ఇచ్చి కన్న కూతురి బంగారు కలల్ని బండబార్చే నేరస్తులకు కనువిప్పు కలగాలి. తీర్పు తర్వాత ప్రణయ్ తండ్రి వెలిబుచ్చిన ఆశాభావం ఇది. కానీ కులం రొచ్చు, మతం పుచ్చు అంటుకున్న మన సమాజం కాజల్ కహానీలకు కత్తిపోట్లతో క్లైమాక్స్ ఇవ్వడం మానుకుంటాయా? మన దేశంలో పరువు హత్యల పర్యవసనాలు ఏం చెబుతున్నాయి? కోర్టు తీర్పులతో కళ్ళు తెరుచుకుంటాయన్న నమ్మకాలెక్కడా? స్కూల్ ఏజ్ నుంచే ప్రేమలో పడి కన్న తండ్రి కంటే మిన్నగా భావించి అతడితోనే బతుకుని పంచుకోవాలని ఆశించి తాహతకు మించి త్యాగం చేసి నువ్వే సర్వస్వమని కోట్ల రూపాయల ఆస్తిని సైతం లెక్క చేయకుండా వచ్చేసిన అమృత ఒకవైపు, కుటుంబమే ప్రపంచంగా బతికిన మారుతిరావు మరొక వైపు. కన్న కూతురు కులాంతర వివాహం చేసుకోవడాన్ని జీర్ణించుకోలేక అలా చేస్తేనే కూతురు తన దగ్గరకు తిరిగొస్తుందన్న ఆశతో దారుణానికి పాల్పడి పాల్పడ్డాక చేసిన తప్పు తెలిసొచ్చి పాపాన్ని కడుక్కునే దారి లేక మూడేళ్ల పాటు పశ్చాత్తాపంతో కుమిలిపోయిన ఒక సగటు తండ్రి మారుతిరావు. కాకపోతే కులగోత్రాల మీద పట్టింపులు, పరువు ప్రతిష్టల కోసం పాకులాడ్డమనే మిగతా లక్షణాలు ఈ సగటు తండ్రిని కసాయి తండ్రిగా మార్చేశాయి. వయస్సుకు మించి ఆలోచించే పరిపక్వత లేక మొండిగా ముందుకెళ్లి సమాజంలో తన పలుకుబడిని బద్నాం చేసిందన్న ఆక్రోశం ఆయనలోని మరో కోణాన్ని వెలికితీశాయి.